అమరావతిలో భూ కేటాయింపులపై సచివాలయంలో కేబినెట్ సబ్ కమిటీ సమావేశమైంది. ఈ సమావేశంలో రాజధానిలోని పలు సంస్థలకు భూమి కేటాయింపులు చేసే అంశంపై మంత్రుల కమిటీ ఓ కీలక నిర్ణయం తీసుకోనుంది. ఈ కమిటీలో మంత్రులు పయ్యావుల కేశవ్, నారాయణ, కొల్లు రవీంద్ర, కందుల దుర్గేష్, టీజీ భరత్ సభ్యులుగా ఉన్నారు. ఇప్పుడు ఈ కమిటీ గతంలో రాజధాని ప్రాంతంలో భూ కేటాయింపులు చేసిన సంస్థల ప్రస్తుత పరిస్థితిని పరిశీలించనుంది. అదేవిధంగా కొత్తగా వస్తున్న సంస్థలకు భూమి కేటాయింపు చేయడం, అలాగే అమరావతికి ప్రపంచ స్థాయి సంస్థలను ఆహ్వానించడం గురించి చర్చిస్తాయి. గతంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం నూట ఇరవైకి పైగా సంస్థలకు భూ కేటాయింపులు చేసింది. ప్రస్తుతం నూట పదిహేనుకు పైగా సంస్థలు ప్రభుత్వంతో సంప్రదించాయి. వీటిలో చాలా మంది తమ భవన నిర్మాణాలను పునఃప్రారంభించడానికి ఆసక్తి చూపిస్తున్నారు. అమరావతి మహానగరానికి అభివృద్ధిపై ప్రభుత్వానికి మూడు వేల నాలుగు వందల నలభై ఐదు కోట్ల నిధులు అంకితమయ్యాయి. ఈ విషయాన్ని కేబినెట్లో చర్చించి రీటెండరింగ్ ప్రాసెస్ పై త్వరలోనే నిర్ణయం తీసుకోనున్నారు. ఈ సందర్భంగా పురపాలక శాఖ మంత్రి నారాయణ గతంలో ఎన్నో సంస్థలకు భూ కేటాయింపులు జరిగాయి, కానీ గత ప్రభుత్వం పనులను నిలిపివేసిన కారణంగా నిర్మాణాలు అడ్డుకున్నాయన్నారు. కానీ ఇప్పుడు కేటాయింపులు నిర్మాణాలపై త్వరలోనే నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. మంత్రులు ఈ సందర్భంగా మరిన్ని సంస్థలు రాజధానిలో భూములు కేటాయించడానికి ఆసక్తి చూపనున్నాయని వెల్లడించారు. అదే సమయంలో ప్రభుత్వం ప్రస్తుతం సిఆర్డీఏ పరిధిలో నిర్మాణ పనులు పునఃప్రారంభించగా మరిన్ని సంస్థలు ముందుకు రావచ్చని అన్నారు. పద్దెనిమిదవ తేదీన కేబినెట్ సమావేశంలో భూ కేటాయింపు, రీటెండరింగ్ ప్రక్రియపై పూర్తి చర్చ జరగనుంది.